హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఇప్పుడైతే ఎవరు వచ్చినారు చూడండి. హాయ్ చెప్పోక.
హాయ్.
మా అక్క అండి, మా మేనత్త అని చెప్పినా కదా, మేము అక్క అని పిలుస్తాము. ఇంతకుముందే మీకు చెప్పినా కదా సంక్రాంతి వీడియోలో. మా మేనత్త ఈ రోజు ఇక్కడికి వచ్చింది మా దగ్గరికి. మా అమ్మల దగ్గరికి వెళ్ళేసి నిన్న ఈ రోజు ఇక్కడికి వచ్చింది. వస్తే పచ్చడి ఊరి దగ్గర నుంచి పండు మిరపకాయలు తెచ్చింది అనమాట. ఇదిగోండి, ఊరి దగ్గర నుంచి పండు మిరపకాయలు తీసుకొచ్చింది. ఇవి మన వీడియో మన ఛానల్లో పచ్చడి చేస్తాను అనింది మా అత్త. అందుకోసం అనేసి మా అత్త పచ్చడి చేస్తుందంట. ఏం పచ్చడి అత్త ఇది?
పండుమిరకాయలు, టమాటా, జీలకర్ర పచ్చడి
వేసి పచ్చడి చేస్తుందంట. ఈ పచ్చడి అయితే దీని స్పెషల్ ఏంటంటే ఇది పాతకాలం పచ్చడి అండి. ఇది మా జేజీ చేస్తుంది.
నిమ్మకాయ కూడా కదా.
ఇది మా జేజీ చేస్తుంది పచ్చడి. మా జేజీని చూసి మా అత్త నేర్చుకుంది. అందుకోసమని మన ఛానల్లో ఈరోజు ఈ పచ్చడి అయితే మన ఛానల్లో ఎక్కడ అంటే యూట్యూబ్లో చాలా మంది ఎవ్వరు చేయలేదు. మామూలుగా నిల్వ పచ్చళ్ళు అవి చేస్తున్నారు కానీ ఈ పచ్చడి అయితే ఎవరు చేయలేదు. అందుకోసం అనేసి ఇది పాతకాలంలో మా జేజీ చేసినప్పుడు మా అత్త నేర్చుకుంది. మా అత్త ఇప్పుడు వీడియోలో చేస్తానని చేస్తుందండి. తప్పకుండా చూడండి వీడియోను లాస్ట్ వరకు, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అత్త స్టార్ట్ చేద్దామా? స్టవ్ వెలిగించుకోవాలి.
పచ్చడికి నిమ్మకాయ కూడా కదా.
ఇదిగోండి, ఈ పచ్చడికి పావు కిలో ఉంటాయి అక్క ఇవి.
పావు కిలో ఉంటుంది.
పావు కిలో పండు మిర్చి, పావు కిలో టమాటాలు. ఎన్ని ఉంటాయి అక్క?
2 స్పూన్లు వేస్తా.
2 స్పూన్ల ధనియాలండి. తర్వాత ఇదిగోండి ఒక చిన్న సైజుది వెల్లుల్లి ఇలా ఒలిచి పెట్టుకోవాలి.
ఒక 10 రెబ్బలు.
10 రెబ్బలు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 3 స్పూన్లు అంటండి, 3 స్పూన్ల జీలకర్ర.
2 3 స్పూన్లు జీలకర్ర, ఒక నిమ్మకాయ.
తర్వాత ఒక నిమ్మకాయ. ఇవి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టినామండి. కడాయి పెట్టి ఇప్పుడు ఏం చేయాలి?
ఎస్,
అవి వేస్తావా? పెన్నం హీట్ ఎక్కిందండి కడాయి.
పెన్ను
ఇప్పుడైతే జీలకర్ర తర్వాత ధనియాలు వేయించుకోవాలంట. అవి వేయించుతుంది.
చూపి.
ఇదిగో ధనియాలు వేస్తుంది. ఫస్ట్ ధనియాలు వేసి లైట్గా దోరగా వేయించుకోవాలి, మాడకుండా కలుపుతూ వేయించుకోవాలంట.
జీలకర్ర వేసుకోవాలి.
ఇంకా
కొద్దిగా అయినాక జీలకర్ర వేసుకోవాలి.
వేసుకోవాలా? ఇదిగోండి, ఇవి కొద్దిగా వేగాలంట. వేగిన తర్వాత జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా వేగినాయి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలంట.
ఈ పచ్చడి మామూలుగా అన్నం లేకి, చపాతీలేకి, ఉప్మా లేకి, పొంగల్ లేకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందంట.
ఉప్మాలోకి.
మనం పప్పు లేకపోయినా ఒట్టి పచ్చడితోనే తినేసేయచ్చు. వేడి వేడి అన్నము పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందంట. ఇప్పుడైతే మొత్తం స్కిప్ చేయకుండా వీడియోను ఎండింగ్ వరకు చూడండి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, పాతకాలం నాటి పచ్చడి అండి. ఇప్పుడైతే ఇంకా ఇవి వేగుతున్నాయి, దూరగా మంచి స్మెల్ వస్తాయండి. అప్పుడు తీసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇవైతే వేగినాయి. ఇంకా ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇంత వేగితే సరిపోతుంది అక్క.
సరిపోతుంది.
ఇదిగోండి, ఇప్పుడైతే ప్లేట్లోకి తీసి పెట్టింది. ఇప్పుడు ఇవి తీసి పెట్టేసుకున్నాం కదా. ఇదిగోండి, ఎంతక్క?
2 స్పూన్లు
2 స్పూన్ల ఆయిల్ వేస్తుంది. ఆయిల్ ఎందుకంటే మగ్గదానికి, అంటే పచ్చిమిర్చి కాదండి, పండు మిర్చి మగ్గేదానికి.
మగ్గేదాన్ని
ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కాలి. వేసేసుకున్నాక
వేసేసాను.
వేసేసుకోవాలండి. వేసేసి కలుపుకోవాలన్నమాట.
కొద్దిసేపు కలిపి మూత పెట్టేసుకోవాలి.
చిట్టవా అవునులే, చిట్టాయి కదా.
చిక్కకుండా
ఇదిగోండి, ఇప్పుడైతే పండుమిర్చి వేసి ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి సాల్ట్ వేసుకోవాలన్నా.
కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా
సాల్ట్ వేసుకోవడం వల్ల మగ్గుతాయా తొందరగా?
మగ్గుతాయి.
ఇదిగోండి, సాల్ట్ వేస్తుంది. సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతాయి ఈ పండుమిర్చి. ఇదిగో సాల్ట్ కూడా వేసేసి ఒకసారి కలిపేస్తుంది. ఈ పండుమిర్చిని నిన్న మా ఊరి దగ్గర నుంచి తెచ్చిందండి. మా ఊరి దగ్గర 2 రోజులు ఉండేసి ఇక్కడికి వచ్చింది. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తుంది చూడండి. ఇలా మూత పెట్టేసుకొని బాగా మగ్గాల.
ఇవి బాగా మగ్గాలి, ఇవి బాగా మగ్గాలి.
ఎంతసేపు పడుతుంది అక్క?
పడుతుంది ఒక 5 నిమిషాలు.
ఒక 5 నిమిషాలు పడుతుందంట అండి. 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి.
మళ్ళా
మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలంట.
మగ్గించుకోవాలి.
అంటే మధ్య మధ్యలో. ఇదిగోండి, అవి మగ్గేలోపు ఇప్పుడైతే టమాటాలను ఇలా కట్ చేస్తుంది. మరీ చిన్న చిన్నగా అవసరం లేదంట, ఇలా మీడియం సైజు కట్ చేస్తే సరిపోతుందంట. ఇప్పుడు అవి మగ్గిన తర్వాత ఇవి కూడా మగ్గబెట్టుకోవాలి నాకు.
అవును, మగ్గబెట్టుకోవాలి. తీసేసి అవి పక్కకు.
పండు మిర్చి మగ్గిన తర్వాత అవి తీసి పెట్టేసుకొని తర్వాత ఇవి మగ్గబెట్టాలంట అండి. ఒక 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. ఇదిగోండి, కొద్దిగా మగ్గిపోయినాయి. ఇంకా ఒక 2-3 నిమిషాలు మగ్గాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనిచ్చుకోవాలి, లేదంటే ఒక చోట మెత్తబడిపోతాయి, ఒక చోట పచ్చి పచ్చిగా ఉంటాయి, మగ్గవన్నమాట. అందుకోసం అనేసి ఇలా బాగా కలుపుకుంటూ మగ్గనిచ్చుకోవాలి.
ఈ చిట్లకుండా బాగా మగ్గిపోతుంది.
ఇది చిట్లకుండా మగ్గిపోతాయి మూత పెట్టేసుకోవడం వల్ల. ఇదిగోండి టమాటాలన్నింటి కట్ చేసింది. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుతుంది. ఈ పచ్చడి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది ఇక?
4 రోజులు ఉంటాయి బయట పెట్టుకుంటే.
బయట పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో పెడితే
ఫ్రిడ్జ్లో పెడితే 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది.
ఆహా నెల వరకు కూడా ఉంటుంది.
నెల వరకు కూడా ఉంటుంది.
ఇదిగోండి ఈ పచ్చడి మామూలుగా మనము చేసుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఒక నెల వరకు ఉంటుందంట. మనం బయట పెట్టేసినా ఒక 4-5 రోజులు ఫ్రెష్గా ఉంటుందంట, బూజు గీజు రాకుండా. మీరు కూడా ఈ
నిమ్మకాయ పిండుతాం కదా, నిమ్మకాయ పిండుతాం.
అవును నిమ్మకాయ ఉంటుందండి పచ్చడి అంతా తయారు చేసినాక. చూడండి మీకు వీడియోలో లాస్ట్ వరకు నిమ్మకాయ పిండడం వల్ల పచ్చడి అనేది చెడిపోకుండా ఉంటుంది. మా అత్త పచ్చళ్ళు కానీ కర్రీస్ కానీ రైసెస్ కానీ రకరకాల రైసెస్ కానీ చాలా బాగా చేస్తాయండి. స్వీట్లు కూడా చేస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మైసూర్ పాకు ఇవన్నీ చేస్తుండేది. మా ఇంట్లో మా వాళ్ళు ఎవ్వరు చేయలేరండి. మా అమ్మళ్ళు కానీ మా పెద్దమ్మళ్ళు కానీ లేదంటే మా జేజే బాగా చేస్తుండేదండి. ఏ కర్రీలైనా మా జేజీ చాలా బాగా చేస్తుంది. మా జేజీని చూసి మా అత్త కూడా నేర్చుకుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి మగ్గుతున్నాయి, ఇంకా కొద్దిగా టైం పడుతుంది. ఇదిగోండి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయింది
మగ్గిపోయింది.
మగ్గిపోయినాక.
మగ్గిపోయింది, బాగా మగ్గింది.
చూడండి ఈ విధంగా బాగా మగ్గాలంట.
ఇట్లా కొంచెం నల్లగా అవ్వాల.
ఇట్లా కొంచెం నల్లగా అవ్వాలంట. నల్లగా అయిపోతే, అంటే నల్లగా కావడం అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోకూడదండి.
సిమ్లో, లో ఫ్లేమ్లో
పూర్తిగా సిమ్లోనే పెట్టుకొని మగ్గనిస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా మగ్గనిచ్చేసింది. ఇలా కలర్ అనేది కొద్దిగా చేంజ్ కావాలి, ఇలా నల్లగా కావాలంట. ఇప్పుడు తీసి పెట్టేస్తున్నాం. తీసుకుందామాక?
తీసుకో.
ఇదిగోండి ఇప్పుడైతే ప్లేట్లోకి వేస్తుంది. ఇదిగోండి ఇలా బాగా మగ్గనిచ్చేసి తీసింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ కొద్దిగా అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి
మనం ఫస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసినాం కదా, మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి. కాగిందాక
ఆయిల్ కాగింది.
ఇదిగోండి అదే ప్యాన్లో టమాటాలు కూడా మగ్గనిస్తుంది. ఇప్పుడు పండు మిరపకాయలు వేయించింది కాబట్టి కొద్దిగా ఘాటు ఉందండి ఎండ్లంతా. ఇదెంతసేపు మగ్గాలిక?
ఇది ఒక 2-3 నిమిషాలు ఊరికే మగ్గేంత వరకే, నూనెలో మగ్గేంత వరకే.
ఇవి ఒక 2 నూనెలో ఎంత? ఇవి కూడా ఒక 2-3 నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలంట.
ఒకసారి
పూర్తిగా మెత్త కావాల్సిన అవసరం లేదంట.
మూత పెట్టేస్తే మగ్గిపోతుంది.
మూత పెట్టేస్తావా? ఇదిగో
కొద్దిగా సాల్ట్, కొద్దిగా మగ్గేదానికి మాత్రమే
ఇదిగోండి మగ్గేదానికి కొద్దిగా సాల్ట్ వేస్తుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసింది. ఇవి ఒక 2-3 నిమిషాలు మగ్గితే సరిపోతుందా?
సరిపోతుంది.
ఇదిగోండి మూత పెట్టేస్తుంది. ఇంకా ఈ పచ్చడి నువ్వు ఎప్పుడు చేస్తుంటావు అక్క ఇంట్లో?
చేస్తాను,
పండు మిరపకాయలు దొరికినప్పుడంతా చేస్తావా?
చేస్తాను, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది కదా. ఒట్టి పప్పు లేకుండా ఒట్టి పచ్చడితోనైనా తినేసేయచ్చా?
పచ్చడితోనే తినేయచ్చు, చాలా బాగుంటుంది, బాగా టేస్ట్ ఉంటుంది, మంచిగా.
మా అత్తలు కడపలో ఉంటారండి, చెప్పినాను కదా. ఎక్కువ వంటలు, చాలా రకరకాల వంటలు వెరైటీస్ చేసి పెడుతుంటుంది పిల్లలకి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఇవి కూడా మగ్గుతున్నాయి.
మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం,
ఇదంతా ట్రెడిషనల్ ఫుడ్ అండి. ఇప్పుడైతే పచ్చళ్ళు మనము పాతకాలం పచ్చళ్ళ మాదిరి ఇప్పుడు చేయడం లేదు కదా. ఇది చాలా ట్రెడిషనల్ పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. నిలవ కూడా ఉంటుంది,
నిల్వ కూడా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే 1 మంత్ వరకు తింటూ ఉండొచ్చు. మనకు కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం 1 మంత్ కూడా నిల్వ ఉంటుందండి.
తినచ్చు.
పండు మిర్చి దొరికినప్పుడు ఈసారి తప్పకుండా ఈ పచ్చడి ట్రై చేయండి.
ఈ కొద్దిగా కారం తక్కువ ఉన్నాయి, మీరు కారం తీసుకోండి, కారం తక్కువ ఉన్నాయి.
ఈ మిరపకాయలు అయితే కొద్దిగా కారం తక్కువ ఉన్నాయంట అండి. అంటే ఇప్పుడు సీజన్ అయిపోవడానికి వచ్చింది కదా, అందుకోసమా. అంటే మామూలుగా ఫస్ట్లో వచ్చినప్పుడు అయితే బాగుంటాయా?
కారం మిరపకాయలు తీసుకుంటే ఇంకా బాగా దంచుకోవడానికి టేస్ట్ ఇంకా బాగుంటుంది.
బాగుంటుందా? కారం మిరపకాయలు తీసుకోవాలంట అండి.
కారం మిరపకాయలు దొరకలేదు, కారం మిరపకాయలు దొరకలే, ఈ కొద్దిగా కారం తక్కువ ఉంది.
ఇవి కొద్దిగా ఇప్పుడు సమ్మర్. ఇవ్వండి, మూత తీసి చూద్దాం ఇప్పుడు. మగ్గినాయక
మగ్గినాయి, దగ్గరికి వచ్చింది.
చూడండి, ఇలా బాగా దగ్గరికి రావాలంట. మనం వేసినప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు మగ్గిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇలా పూర్తిగా దగ్గరికి రావాలి నాక.
పూర్తిగా దగ్గర
పూర్తిగా దగ్గరికి వస్తే బాగా ఉడికినట్టండి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామాక. ఇంకా మగ్గాల.
ఆఫ్ చేస్తాను.
స్టవ్ ఆఫ్ చేస్తుందండి. ఇంకా ఇప్పుడు ఇది ఏం చేయాలిక, చల్లారాలనా? చల్లారిన తర్వాత ఇది నువ్వు మిక్సీకి వేస్తావాక రోట్లో దంచుతావా?
రోట్లో దంచుతా, రోట్లో దంచితే బాగా టేస్ట్ వస్తుంది, బాగుండదు.
రోట్లో దంచుతావా? మిక్సీకి వేస్తే బాగుండదా?
అంటే వేసుకోవచ్చు, రోలు లేని వాళ్ళు వేసుకోవచ్చు.
మిక్సీ చూడండి, ఇలా మిక్సీకి అయితే రోల్ లేని వాళ్ళైతే వేసుకోవచ్చు అంట. కానీ ఇంకా రోల్ ఉంది కాబట్టి నా దగ్గర చిన్న రోల్ ఉంది,
రోలు లేని
దాంట్లో దంచుతాం ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ.
కొంతమందికి రోళ్ళు ఉండవు కదా అపార్ట్మెంట్లలో,
అవునులే, వాళ్ళైతే
మిక్సీకి వేసుకోవచ్చు. కానీ రోట్లో చేస్తేనే బాగుంటుంది టేస్ట్. చిన్న రోలు ఉన్నా కానీ కొద్ది కొద్దిగా దంచుకోవచ్చు, కొద్ది కొద్దిగా దంచుకోవచ్చు.
కొద్ది కొద్దిగా దంచుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు చిన్న రోల్ ఉందండి. ఇంకా మా అక్క అయితే కొద్ది కొద్దిగానే దంచుతుంది, ఎందుకంటే ఇంకా పెద్ద రోల్ అయితే లేదు. పెద్ద రోల్ ప్రస్తుతం అయితే ఉంది కానీ బయట ఉంది, అది కొద్దిగా నీట్గా లేదనమాట. అందుకోసం అనేసి చిన్న రోట్లోనే దంచుతాము ఇప్పుడు. ఇదిగోండి, దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇలా అయిపోయింది.
నిమ్మకాయ, ఒక నిమ్మకాయ
ఈ దానికి ఒక నిమ్మకాయ కూడా వేసుకోవాలండి ఈ పచ్చడికి.
ఎల్లు
దంచుతావా అక్క ఇప్పుడు?
దంచుతా. ధనియాలు జీలకర్ర
ధనియాలు జీలకర్ర దంచుకోవాలా ముందు? ఇదిగోండి, ముందు ధనియాలు జీలకర్ర రెండు కలిపి దంచుకోవాలంట.
ఇట్లాంటి పచ్చళ్ళు చేయడం అంటే మా అత్తకు చాలా ఓపిక అండి, చాలా బాగా చేస్తుంది. చాలా టేస్టీ కూడా, మా అత్త చేత్తో చేస్తే చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇంతకుముందు అయితే లడ్లు మా ఇంట్లో మా ఊర్లో తిరునాళ్ళు జరిగినా ఏది జరిగినా ఫస్ట్ మా అక్కనే వచ్చి అన్నీ చేస్తుండేది. అంటే స్వీట్స్ లడ్డు కానీ మైసూర్ పాక్ కానీ ఇవన్నీ మేము ఎప్పుడు బయట నుంచి తెచ్చుకునే వాళ్ళం కాదు, మా అత్తనే చేస్తుండింది. మాకు కూడా అదే అలవాటు వచ్చిందండి. మేము కూడా మా అక్క నేర్చుకుంది, మా అక్కను చూసి నేను నేర్చుకున్నా మా అత్త దగ్గర నుంచి. ఇదిగోండి, ఇప్పుడు బాగా మెత్తగా దంచుకోవాలి. ఎంత మెత్తగా ఉండాలి ఇవి?
చాలా మెత్తగా బాగా.
బాగా మెత్తగా కావాలన్నా ఇట్లా దంచుకోవాలి నాక.
ఇట్లా దంచుకోవాలి మెత్తగా పొడి.
చూడండి, ఇలా మెత్తగా దంచుకోవాలంట. ఇప్పుడు ఏం వేసుకోవాలి?
మిరపకాయలు.
మిరపకాయలు వేసుకోవాలన్నా?
మిరపకాయలు
ఇలా కొన్ని కొన్ని వేసుకొని దంచుకోవాలి కదా నాకు, ఎందుకంటే రోల్ చాలా చిన్నగా ఉంది మాది, ఇంకా అందుకోసమని మా అక్క కొన్ని కొన్ని వేసి దంచుతుంది.
కొన్ని కొన్ని వేసుకోవాలి. ఉప్పు వేస్తా.
దంచేటప్పుడే వేసుకోవాలి నాకు.
మెదుగుతుంది బాగా.
ఇలా దంచేటప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల మిరపకాయలు అనేది
చూసుకొని మళ్ళీ చూసుకొని
అవునులే తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు కదా.
మళ్ళీ వేసుకోవచ్చు.
ఉప్పు వేసుకొని దంచుకుంటే ఈ మిరపకాయలు కూడా తొందరగా మెదుగుతాయంట పండు మిర్చి. తర్వాత మనం ఉప్పు కూడా ఎలా పడితే అలా వేసుకోకుండా చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైతే కష్టము కదా, అందుకోసం అనేసి
మళ్ళా ఉప్పు తక్కువగా తినండి.
ఉప్పు కొద్దిగా తక్కువగా తినండి అని చెప్తుందండి మా అక్క. ఎందుకంటే ఇప్పుడు అందరు డాక్టర్లు కూడా చెప్తున్నారు కదా ఉప్పు మాత్రం తగ్గించుకోవాలని.
కొద్దిగా వేసుకొని మిరపకాయలు దంచుకోవాలి. చిన్న రోలు కాబట్టి దంచుకోవాలి.
మామూలు అవునులే,
పెద్దదైతే ఒక పారి వేసి దంచవచ్చు, వేసుకోవచ్చు.
మొత్తం వేసుకొని అవునులే. ఇదిగోండి, ఇవి కొన్ని కొన్ని కాబట్టి చిన్న రోలు కాబట్టి కొన్ని కొన్ని వేసి దంచుకోవాలి. పెద్దదైతే ఒకేసారి అన్ని వేసుకొని దంచుకోవచ్చు అని చెప్తుందండి. మీది పెద్ద రోలు అయితే అన్ని ఒకటేసారి వేసుకొని దంచుకోండి. మాది చిన్నది కాబట్టి మేము కొద్ది కొద్దిగా వేసి దంచుతున్నాము.
రోలు లేని వాళ్ళైతే మిక్సీలో వేసుకొని వేసుకోవచ్చు.
మిక్సీలో వేసుకోవచ్చా? రోలు లేని వాళ్ళైతే మిక్సీలో వేసుకోవచ్చు. ఇంకా మొత్తం ఒకటేసారి వేసుకొని పట్టుకోవాలి కదక్క.
మరి మెత్తగా లేకుండా కొంచెం బాగా కనిపిస్తట్టుగా, చాలా మెత్తగా అయితే టేస్ట్ ఉండదు అన్నమాట.
చాలా మెత్తగా అయిపోతే టేస్ట్ ఉన్నదండి. అందుకోసమని ఇది ట్రెడిషనల్ చట్నీ కాబట్టి ఇలా బరక బరకగానే దంచుకోవాలి. మొత్తం దంచిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, అన్నీ కొన్ని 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 వేసి మొత్తం మిరపకాయలన్నీ వేసేసింది పండు మిర్చినంత. ఇప్పుడు మెదిగినాయాక ఇంకా సరిపోతుందా?
మెదిగినాయి. ఇంకా ఇది టమాటా,
టమోటా, ఇదిగోండి టమోటా కూడా ఇప్పుడు వేస్తుంది. చిన్న రోలు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుతున్నాము. ఇప్పుడైతే టమాటా వేస్తుందండి. టమాటా వేసినాక ఎంతసేపు దంచాలిక?
ఇది మెదిగేటట్లే కొద్దిగా, కొద్దిసేపు
ఎక్కువసేపు అవసరం లే కదా, ఎందుకంటే బాగా బాగా మెదిగిపోయింది కాబట్టి, ఇది మగ్గిపోయింది కదా, అందుకోసమని బాగా కలిసేటట్టు దంచుకోవాలంతే.
కలసల.
ఇలా దంచుకోవడానికి కూడా ఓపిక ఉండాలండి. నాకైతే అస్సలు కాదు, నేను ఎంతసేపు నా మిక్సీకే వేస్తాను. ఇలా దంచడానికి నాకు అస్సలు ఓపిక ఉండదు.
ఇది ఎక్కడ నేర్చుకున్నావు అక్క నువ్వు? జేజి దగ్గరనే కదా? అప్పుడు నువ్వు కూడా చేస్తున్నావా?
తెలియదు,
నీకు అసలు రాకున్నదా?
రాదు,
తర్వాత జేజిని చూసి నేర్చుకున్నావు కదా.
నేర్చుకున్నాను.
ఫస్ట్ మా అక్కకు రాదండి ఇది, మా జేజి చేస్తుంది.
పాతకాలం ఉంటే ఇది
ఇది పాతకాలం వంట అండి. అంటే పాతకాలంలో పచ్చడి ఇలా దంచుకొని తింటుంటే అసలు చాలా బాగుంటుండేదంట. మీరు దేంట్లోకి దేంట్లోకి తింటున్నారు అప్పుడు?
ఉప్మాలేకి, అన్నంలేకి ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలో తినొచ్చు, దోశలో తినొచ్చు.
మాకు ఎక్కువ, మాకైతే అప్పుడు బరగోలు ఎక్కువగా ఉన్నాయి కదా, మన ఇంట్లో నెయ్యి ఎప్పుడు ఉంటుంది కదా.
దోశలో తినొచ్చు, నెయ్యిలో బాగుంటుంది.
దోశలకు కూడా బాగుంటుందా? దోశలకు కూడా బాగుంటుందంట అండి. అన్నిట్లోకి సూపర్ కాంబినేషన్ ఈ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి. ఇవి ఏ సీజన్లో దొరుకుతాయో అప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలండి. మనకు ఏ సీజన్లో దొరికేటప్పుడు అవి తినేసేయాలి మనము. ఇలా పండు మిర్చిని ఇలా పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే 1 మంత్ తినొచ్చు, లేదంటే మామూలు. ఇదిగోండి ఇలా బాగా కలిసేటట్టు దంచుకోవాలి. ఒక ఉప్పు చూస్తామా?
చూద్దాం
ఇదిగోండి ఉప్పు చెక్ చేస్తుంది. తక్కువ అంటే వేసుకోవచ్చు కదా. ఇప్పుడు మళ్ళీ
చూద్దాం. మర్చిపోయాకు. సరిపోయింది, సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందంట అండి. మా అత్త అయితే ఈ వీడియో తీసినది ఎందుకంటే ఈ పచ్చడి మేము నేర్చుకునేది పాతకాలం పచ్చడి, అందరు కూడా నేర్చుకోవాలని చేస్తాను ఈరోజు వీడియోలో అని చేస్తుందండి పచ్చడి అయితే. అంటే ఇది అందరు నేర్చుకుంటే బాగుంటుంది కదా, అందరూ ఇది ట్రెడిషనల్ కదా పాతకాలం పచ్చడి. ఇప్పుడోళ్ళు మామూలుగా తొక్కు అవే చేస్తుంటారు. ఇలాంటి పచ్చడి చాలా రోజుల నుంచి ఎవరు చేయడం లేదు, అందుకోసం అనేసి ఈ పచ్చడి చేస్తానని చేస్తుందండి. టేస్ట్ అయితే బాగుంది, నేను కూడా చూసినాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఇది అయిపోలేదండి పచ్చడి, ఇంకా ఉంది, అది కూడా చూసేసేయండి.
10 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు
ఇదిగోండి ఇవి మెదిగినాయి కదా. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రవ్వలను ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఖచ్చితంగా పొట్టు తీయాలన్నాక ఖచ్చితంగా పొట్టు తీయాలంట అండి.
తీయాలి.
పొట్టు తీసి వేసుకొని ఇవి కూడా దంచుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. దంచుతుంటేనే గుమగుమలు వస్తున్నాయి, ఎందుకంటే జీలకర్ర ధనియాలు అవన్నీ వేస్తుంది కదా, పచ్చడి గుమగుమలాడుతుంది దంచుతూ ఉంటేనే.
అయిపోయింది.
అయిపోయిందాక వెల్లుల్లి బాగా మెదగాలనా?
చూడండి,
వెల్లుల్లి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందంట అండి, అందుకోసమని వెల్లుల్లి బాగా మెత్తగా దంచింది.
బాగుంది.
ఇంకా ఇప్పుడు తోడుకుందామాక ఒక ప్లేట్లోకి.
తోడుతా అయిపోయింది.
ఇదిగోండి ఇంకా అంతా రోకలు బండకునేదంతా తీస్తుంది. ఇప్పుడైతే అంతా ఒక ప్లేట్లోకి తోడుకొని ఇప్పుడు ఏం చేయాలి, ఇలా తోడుకున్న తర్వాత
ఇది మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి.
తాలింపు పెట్టుకోవాలా.
తాలింపు పెట్టుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడు ఇలా తోడుకున్న తర్వాత దీనికి మళ్ళీ తాలింపు పెట్టుకోవాలంట. మొత్తం తోడేస్తుంది ఇప్పుడైతే ఈ పచ్చడిని.
ఇదిగోండి పచ్చడి అంతా మొత్తం తీసేసింది రోట్లో నుంచి. ఇదిగో రోలు చూడండి, అంతా మొత్తం నీట్గా తీసింది, రోకల బండ కూడా తీసింది. ఇప్పుడు ఇంకా తాలింపు పెట్టేసుకుందాము. నిమ్మకాయ ఎప్పుడు పిండుకోవాలికా?
మళ్ళీ.
మళ్ళీనా? సరే సరే.
ఇక్కడ పెట్టేస్తా.
ఇదిగోండి ఇలా పచ్చడి అంతా దంచి పెట్టేసుకున్నాము. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపుకైతే ఇదిగోండి మినపగుండ్లు ఎన్ని ఇవి?
2 స్పూన్లు.
2 స్పూన్ల మినపగుండ్లు,
2 స్పూన్లు పచ్చిశనగపప్పు,
2 స్పూన్ల పచ్చిశనగపప్పు,
కరివేపాకు కొద్దిగా,
కరివేపాకు కొద్దిగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి కరివేపాకును. తర్వాత వెల్లుల్లి ఒక 4 వెల్లుల్లి తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
జీలకర్ర, ఆవాలు 2 స్పూన్లు.
2 స్పూన్లు కదా, జీలకర్ర ఆవాలు 2 స్పూన్లు, ఒక 4-5 ఎండుమిర్చి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకున్నాము. ఇదిగోండి స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి.
ఇది పెన్నం వేడెక్క.
ఇదిగోండి పెనం హీట్ ఎక్కిన తర్వాత వేస్తావా ఆయిల్? ఎంత వేసుకోవాలి? ఆయిల్ ఎక్కువ వేసుకోవాలా తక్కువ వేసుకోవాలి?
ఒక 2, దీంతో 2 స్పూన్లు.
ఇదిగోండి దీంతో 2 స్పూన్లు వేసుకోవాలంట. ఇప్పుడైతే ఇంకా ప్యాన్ వేడెక్కింది. ఇదిగోండి ఆయిల్ వేస్తుంది. దీంతో 2 స్పూన్లు వేసుకోవాలంట. మొత్తం కలిపినా కూడా ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు కదక్క?
ఎక్కువ పట్టదు,
ఎక్కువ పట్టదు. పచ్చడి మొత్తం మనం చేసుకోవడానికి అంతా కలిపినా కూడా ఒక 6-7 టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువ పట్టదండి ఆయిల్.
అంతే, ఎక్కువ ఏమో.
మనకు ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం అనే ఫీలింగ్ కూడా ఉండదు. ఈ పచ్చడి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కాలి. పోపు దినుసులు వేసుకోవాలంటే
జీలకర్ర
ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు కలిపి 2 టేబుల్ స్పూన్లు, 2 స్పూన్లు వేసింది, సరిపోతుందాక.
2 స్పూన్లు సరిపోతుంది. సరిపోతుంది.
తర్వాత మినపప్పు వేసింది. మినపప్పు కూడా 2 టేబుల్ స్పూన్లు. మినపప్పు వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు ఇవన్నీ ఇవి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి.
ఇవి 2 స్పూన్లు
ఇవి మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
ఇవి బాగా వేగాలన్నాక బాగా వేగాలంట అండి.
బాగా
ఇవి వేగిన తర్వాత వెల్లుల్లి వేస్తావా?
వెల్లుల్లి వేస్తా.
ఇదిగోండి ఇవి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి వేస్తుందంట. ఇదిగోండి ఇవి వేగుతున్నాయి కదా, ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు వేస్తావా వెల్లుల్లి అక్క?
ఇప్పుడు వెల్లుల్లి వేస్తా
ఇదిగోండి ఇప్పుడైతే వెల్లుల్లి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక 4-5 వెల్లుల్లిని కట్ చేసి వేసింది.
4-5.
ఇవి కూడా వేగాలి బాగా.
మళ్ళీ కరివేపాకు కట్ చేసి పిల్లలు తీసి వేయకుండా ఇట్లా కట్ చేసి వేసుకుంటే
కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలంట అండి. మా పిల్లలు తీయకుండా తినేస్తారు కదా. ఇదిగోండి ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటే కరివేపాకు, చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా కరివేపాకును తీసేస్తారు కదా, అందుకని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసిందండి.
తినేస్తారు. వేస్తారు.
ఇలా కట్ చేసి వేస్తే పిల్లలు కూడా తీసేయకుండా తింటారు. మన కరివేపాకు తినడం వల్ల చాలా మంచిది కదా హెల్త్కు, అందుకని ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేగాలి కదక్క,
బాగా దోరగా వేగాలి.
దోరగా వేగాలంట అండి. ఇదిగోండి వేగుతున్నప్పుడే ఎండుమిర్చిలు కూడా వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవాలి.
ఇదిగోండి ఇలా వేగుతున్నాయి. వేగేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇల్లంతా మంచి గుమగుమలాడిపోతుంది. ఇది వేయించుతుంటేనే పచ్చడి ఎప్పుడెప్పుడు తిందామా అనేటట్టు అనిపిస్తుందండి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇంత వేగితే సరిపోతాయక? ఇంకా వేగాలనా?
కొద్దిగా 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 వేగితే బాగుంటుంది.
ఇంకా కొద్దిగా వేగాలంట అండి. వెల్లుల్లి కూడా కొద్దిగా కలర్ ఇంకా వైట్గా ఉంది కదా, కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రావాలి. వేగినాయక ఇంకా ఇదిగో చూడండి, ఇలా వేయించుకోవాలంటే ఇలా వేగిన తర్వాత
వేగిన అయిపోయింది. వేస్తాను పచ్చడి.
పచ్చడి
పచ్చడి మొత్తం వేస్తాను.
మనం దంచి పెట్టుకున్న పచ్చడి మొత్తం వేసేసుకోవాలి. ఎంతసేపు మగ్గాలక ఇది?
2 నిమిషాలు ఇది కలిపేంత వరకే
2 నిమిషాలు మగ్గితే సరిపోతుందా?
సరిపోతుంది.
ఎంత ఇది అన్నీ కలిపేంత వరకేనంట అండి.
కలిపేంత వరకే.
అంటే ఈ పచ్చడిలో ఈ తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపు దినుసులన్నీ ఈ పచ్చడిలో కలపాలంట అంతే. ఇంకా ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదంట. ఇది పచ్చివాసన కూడా రాదండి, ఎందుకంటే మనం ముందుగానే ఆయిల్లో వేసి పెట్టుకున్నాం కాబట్టి ఏవి పచ్చివాసన రావు.
ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా.
టమాటాలు వేయించినాము, పండుమిర్చి వేయించినాం కాబట్టి చూడండి గుమగుమలాడిపోతుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఇల్లంతా. ఇదిగోండి పచ్చడి అయితే ఇలా అంతా కలిపేసింది. ఇప్పుడైతే నిమ్మకాయను కట్ చేసిందండి. ఒక నిమ్మకాయ వేసుకోవాలన్నాక
ఒక నిమిషం
ఈ నిమ్మకాయను వేసుకోవాలంట.
ఆఫ్ చేసేసి
దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఇదే అండి. ఆఫ్ చేసుకోవాలన్నా, ఆఫ్ చేసి నిమ్మకాయ రసం పిండాలంట అండి.
ఆఫ్ చేసుకో.
ఒక నిమ్మకాయ ఎంత పెద్ద సైజు నిమ్మకాయను ఇలా మొత్తం పిండేసుకోవాలి. మరి చిన్న సైజు అయితే 2 పిండుకోవచ్చు అంట.
2 వండుకోవాలి. ఈ వేయడం వల్ల నిమ్మకాయ బూజ పట్టకుండా చెడిపోకుండా బాగా వస్తుంది పచ్చడి.
బాగా వస్తుంది ఈ నిమ్మకాయ.
టేస్ట్ వచ్చది, టేస్ట్ ఉంటుంది, చెడిపోదు.
ఈ నిమ్మకాయ వేయడం వల్ల పచ్చడి అనేది టేస్ట్ ఉంటుందంట, చెడిపోకుండా ఉంటుందంట. ఈ నిమ్మకాయ రసం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి నాకు.
కలుపుకోవాలి
ఇంకా అంతేనా పచ్చడి
అంతే. ఇంకా ఒక బౌల్లో తీసుకొని వేసుకోవాలి.
ఇది? చూడండి ఇలా నిమ్మకాయ రసం, నిమ్మరసం కూడా వేసి బాగా కలిపేసుకొని ఇంకా ఒక బౌల్లోకి తీసుకోవాలంట. అంతేనండి,
అయిపోయింది.
ఇంకా అంతేనంట, అయిపోయిందంట. స్మెల్ అయితే సూపర్ సూపర్గా ఉంది. చూడండి ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీస్తుంది. గుమ్మగుమ్మలాడిపోతుందండి పచ్చడి అయితే. ఇలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే. దీనికి మెయిన్ టమాటాలు బాగుండాలి కదక్క.
టమాటాలు ఎర్రగా పండి
టమాటాలు బాగా ఎర్రగా పండిన టమాటాలు అయితే ఈ పచ్చడి బాగుంటుందంట అండి. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూడుక ఒకసారి.
ఇదిగోండి, ఇప్పుడైతే పచ్చడి అయితే టేస్ట్ చేస్తుంది.
ఇంకా సుఫియాకు సుఫియాకు వద్దు.
తిని ఏం కాదు పచ్చడి.
చాలా బాగుంది.
చాలా బాగుందా?
టేస్ట్ బాగుంది.
నచ్చిందా?
అందరు తినచ్చు.
అందరు తినొచ్చు కదా, ఏ వయసు చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందంట పచ్చడి.
దోశలేకి, ఉప్మాలేకి, అన్నంలేకి చాలా బాగుంటుంది.
దోశలేకి, ఇంకా ఉప్మాలేకి, దోశలకి, ఇడ్లీలేకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఈ పచ్చడి.
ఇడ్లీలకు కూడా తినచ్చు.
నేను కూడా ఒక్కసారి టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది అండి పచ్చడి అయితే, సూపర్గా ఉంది. ఇప్పుడు ఈ కడాయిలో రైస్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. మేము ఏ పచ్చడి చేసినా కూడా ఇలాంటి ప్యాన్లో మనం వేయించుకున్న ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా అన్నం వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇంకా ఇప్పుడైతే దీంట్లో అన్నం వేసుకుందాము. ఇదిగోండి, పచ్చడి చేస్తుంది కదా, దాంట్లోనే అన్నం వేసి కలుపుతుంది. ఇది ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి ఇదైతే.
నువ్వే తిని చెప్పు.
ఇదిగోండి, పచ్చడి అయితే కలిపింది. ఇప్పుడైతే టేస్ట్ చూస్తా. సూపర్ ఉంది, చాలా బాగుంది. చూడండి, మీరు కూడా చూడండి ఎంత బాగుందో టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తిందురాక నువ్వు కొంచెం తిందిరా, తిందిరాక. సూపర్ అంటే సూపర్ ఉంది, తింటుంటే తినాలనిపిస్తుంది. ఇంకా మీకు కూడా ఈ ట్రెడిషనల్ పచ్చడిగా నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.